రాయ‌ల‌సీమ సాగునీటి ప్రాజెక్టులకు 2026-27 సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ బ‌డ్జెట్లో అగ్రభాగం నిధులు కేటాయించాలని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపకులు మరియు కంటెస్టెంట్ ఎంపీ డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయన మాట్లాడుతూ రాయలసీమ నుంచే మంత్రులు, కీలక శాఖ మంత్రులు ఉన్నప్పటికీ ప్రతి బ‌డ్జెట్లోనూ సీమకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఇప్పటికే ఎంతో మంది రైతులు పంటలు పండగ, చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. వర్షాధారమే ఆధారంగా జీవిస్తున్న ఇక్కడి రైతాంగానికి సాగునీటి కాలువల ద్వారా ప్రతి ఎకరాకు నీటిని మళ్లించాలన్నారు. రాయలసీమ రైతుల బతుకులు మారాలంటే సాగునీరే ప్రధానమన్నారు. పోలవరం ప్రాజెక్టుకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం రాయలసీమపై ఎందుకు వివక్ష చూపుతుందని ప్రశ్నించారు.
సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రతి ఎకరాకు సాగునీటిని అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి ప్రకటించిన ప్రకారం రాయలసీమ ప్రాజెక్టుకు 60,000 కోట్ల నిధులు కావాల్సిన అవసరం ఉందన్నారు. రాయలసీమకు ఈ ఏడాది 8,000 కోట్లను కేటాయించాలని కోరారు. ఇందులో ప్రత్యేకంగా 1,250 కోట్లు ఆయకట్టు అభివృద్ధికి ఖర్చు పెడితే 5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించవచ్చని సూచించారు. రాష్ట్ర బడ్జెట్లో జనాభా ప్రాతిపదికన రాయలసీమకు 42% నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. రాయలసీమ వ్యవసాయ రంగంలో కీలకమైన ఎస్బీఆర్సీ, తెలుగు గంగా, గాలేరు, నగరి, హంద్రీనీవా, భైరవతిప్ప తదితర ప్రాజెక్టులు ఏళ్లు గడుస్తున్నా పూర్తి కాకపోవడం బాధాకరమన్నారు. బనకచర్ల నుంచి రాయలసీమకు హక్కుగా ఉన్న 4 టీఎంసీల నీటిలో ఒక్క టీఎంసీ నీటిని కూడా తీసుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
గత వైసీపీ ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా రాయలసీమకు నిధులు కేటాయించలేకపోయారన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ రాయలసీమ బిడ్డగా సీమ కోసం అధిక నిధులు కేటాయించాలన్నారు. రాయలసీమలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు సీమ క్షేమానికి పాటుపడాలన్నారు. అసెంబ్లీకి వెళ్లి పోరాడతానని అనుకుంటే 11 నిమిషాల్లోనే వైఎస్ జగన్ బయటకు వచ్చేశాడన్నారు. ఆయన దమ్ముంటే, ఏమాత్రం చిత్తశుద్దుంటే అసెంబ్లీకి వెళ్లి రాయలసీమ కోసం నాలుగు మాటలు మాట్లాడాలన్నారు.